హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు మేము మా బుజ్జి తోట మాధవి అక్క వారి గార్డెన్కి వచ్చామండి విజిట్ చేయడానికి. చూసారా ఎంత బాగుందో, లేని ప్లాంట్ అంటూ లేదండి. ఎంత మామూలుగానే యూట్యూబ్లో మొక్కలన్నీ చూపిస్తారు కదా, చాలా బాగుంటాయండి. మనము ఏమీ కొనుక్కోకుండా ఉన్న వాటితో ఎలా మొక్కలు పెంచాలి, కంపోస్ట్ ద్వారా ఎలా పెంచాలి అనేది బాగా చెప్తారు కదా. చూసారా ఎన్ని ప్లాంట్స్ ఉన్నాయో, ఫ్రూట్ ప్లాంట్స్ ఉన్నాయి. చూసారా మాధవి అక్కండి కనకాంబరాలు. ఆ కనకాంబరాలు అంటే ఆవిడకి చాలా ఇష్టం. హ్యాంగ్ చేశారు చూసారా, ఆ బాటిల్స్ కట్ చేసి ఎలా పెట్టారో చాలా అందంగా ఉందండి. కృష్ణవేణి అక్కండి, ఆవిడ నేను ఇద్దరు వచ్చాము సరదాగా. మార్నింగ్ నుంచి మా జర్నీ కూడా చాలా బాగుందండి, ఎంజాయ్ చేస్తూ వచ్చామన్నమాట. మార్నింగ్ మేము స్వర్ణలత అక్క వారి గార్డెన్ విజిట్ చేయడానికి వెళ్ళాము. కనకాంబరాలు చూసారా ఎంత బాగున్నాయో, హ్యాంగింగ్స్ అన్నీ చక్కగా స్వయంగా తయారు చేసి పెట్టారండి. ఇదంతా క్రీపరు, దొండ, చిక్కుడు, చమ్మకాయ అన్నీ పెట్టారు ఇక్కడ. హ్యాంగ్ చేశారు చూసారా. ఇక్కడ నేరేడు, వైట్ నేరేడు అంటారు కదా, అవి పెట్టారు. ఇండోర్ ప్లాంట్స్, ఇదంతా పసుపు అండి, పసుపు రెడీ అయిపోతుందంట. ఇంకా కొన్ని బంతి ప్లాంట్స్ కూడా పెట్టారు. ఇదండి ఇదంతా. ఇక్కడ కొన్ని ప్లాంట్స్ అంటే మడులు కట్టారు ఇక్కడ. ఇక్కడ కొన్ని బంతి ప్లాంట్స్ పెట్టారు. ఇవన్నీ మడులండి, వీటిలో క్రీపర్స్ అట్లాంటివి పెట్టారు. ఇక్కడేమో కంపోస్ట్ బిన్ అండి. ఇక్కడ డ్రాగన్ చూసారా ఎంత పెద్దగా ఉందో, ఫ్రూటింగ్ కూడా చాలా వచ్చిందంటండి. కంపోస్ట్ బిన్ మాత్రం ఒక బ్యాంక్ లాగా కింద నుంచి తీసుకునేలాగా పెట్టారు. ఇదంతా క్రీపర్ నెట్, అంటే డబ్బులతో అల్లిచ్చిందేం కాదు, తను స్వయంగా చేసుకున్నారు. పాత పడిపోయిన ఫ్రిడ్జుల్లో కంపోస్ట్ తయారు చేసుకుని పెట్టారండి. క్యాబేజీ అన్ని, క్యాబేజ్ చూసారు ఎంత బాగా వచ్చినాయో. ఇది రెడ్ యాపిల్ బీర్ అంటండి అది, ఇంకా రజనీకాంత ఇది. ఇవన్నీ రెయిన్ లిల్లీసు, లెమన్ గ్రాసు. లేని ప్లాంట్ అంటే ఏమి లేదు. ములగ చెట్లు మాత్రం మూడు రకాలు ఉన్నాయి. పెద్ద సైజు ఉందండి, ఆకు తక్కువ కాయలు ఎక్కువ ఉన్నాయి. ఇవి మల్బరీ అండి, చూసారా ఎంత బాగున్నాయో. అన్నపూర్ణ ప్లాంట్, టేబుల్ లెమన్ అండి ఇది మీరు చూసేది. బాస్మతి రైస్లో వేసుకుంటారు కదా, అలా వాసన వస్తుంది అదనమాట అన్నపూర్ణ ప్లాంట్ అనమాట అది. టేబుల్ లెమన్ మాత్రం ఫుల్ కాయలు ఉన్నాయండి. కొలియాసు, నోని ఫ్రూట్ మీకు తెలుసు కదా, క్యాన్సర్ పేషెంట్లకి బాగా వాడతారు. ఇది పెంచి అక్క కాయ డైలీ ఎవరో ఒకరికి ఇస్తూ ఉంటారంట. రెయిన్ లిల్లీస్ ఇవన్నీ చిన్న చిన్న పాట్స్లో ఎలా పెట్టారు చూసారు, ఏది వేస్ట్ చేయలేదండి. పచ్చిమిరప ప్లాంట్, ఇదేమో స్వీట్ లెమన్, నాకు ఎంత ఇష్టమో, ఎక్కడికి వెళ్ళినా నేను దాని ఇంకా చూస్తాను. ములక్కాయలు చూసారు ఎంత పెద్దగా ఉన్నాయో, ఆకంటూ లేదు కొమ్మంటూ లేదు, కాయలు మాత్రం ఎక్కువ ఉన్నాయి. ఇవన్నీ పాట్స్. ఇక్కడ అంతా రోజు ప్లాంట్ అనమాట, మధుకామిని అండి. నేను మధుకామిని మిస్ అయ్యాను, ఈసారైనా పెంచాలి. ఇవి రోజెస్ చూసారా బాగున్నాయి ఇక్కడ. ఇది సపోటా అండి, కాయలు కూడా చిన్న బకెట్లో అయినా సరే పెద్ద పెద్ద కాయలు వచ్చాయి.
ఇక్కడ కూడా కొన్ని ఫ్రూట్ ప్లాంట్స్ పెట్టారు. ఇదిగోండి, ఇవన్నీ ఫ్రూట్ ప్లాంట్సే. ఇక్కడ ఇది చిలకడ దుంప అండి, ఆరెంజ్ కలర్ వైట్ వస్తుందండి దుంప అది, అవి పెట్టారు. ఇక్కడ ఫ్రూట్ ప్లాంట్స్ ఏంటి, ఇది వావిలు అంటండి, నల్ల వావిలంట. మనం వేడి నీటిలో వేసుకుని మరిగించుకుని స్నానం చేస్తాం కదా, అది నామాల డిసెంబర్. ఇది నామాల డిసెంబర్ ఎంత బాగుందండి. పసుపు అక్షింతల పువ్వులు అంటారు కదా. ఇక్కడ గంధం కలర్ మందారం, ఇక్కడ నుంచి మందారాలు పెట్టారండి చాలా వరకు. ఈ గన్నేరులో కూడా తిక్కు గన్నేరు పువ్వు చూసారా, బాగుంది. చూడ్డానికే టచ్ చేయకూడదు దాన్ని. మందారం ఆరెంజ్ కలర్ ముద్ద మందారం, ఇవన్నీ మందారాలేనండి. పత్తి మందారం తెలుసు కదా, డైలీ మూడు రకాలు మారుతుంది కలర్లు. మెట్ట తామర అంటారు కదా, ఇదేదో కొంచెం ముళ్ళు ఉన్నాయండి ఆ ప్లాంట్కి. ఇవన్నీ కూడా షో ప్లాంట్సే. చూసారు ఎంత బాగున్నాయో. డెకరేషన్ కూడా చాలా బాగా చేస్తారు. ఇది కూడా ముళ్ళు ఉన్నాయండి, టచ్ చేయడానికి కొంచెం భయం వేసింది. నాగవల్లి ప్లాంట్ వైట్ ఫ్లవర్స్ వస్తాయి కదా. ఈ షో ప్లాంట్స్ తయారు చేసిన బాటిల్తో తయారు చేశారు. ఇది మధ్యలో సీతమ్మ వారి జడగంటలు అంటారు కదా, ఆ ప్లాంట్. ఇదంతా క్రీపర్ నెట్ చూసారా, స్వయంగా తయారు చేసుకున్నారండి. బోగన్ విలియా కలర్స్ ఎంత బాగుంటాయో వీటిల్లో. ఆరెంజ్ కలర్ కూడా ఉంటుంది వీటిల్లో. స్టార్ ఫ్రూట్ రెండు కాయలు వచ్చాయండి. కొండ మామిడి చూసారా, చెట్టు నిండా కాయలే ఉన్నాయి, భలే ఉన్నాయండి కొండ మామిడి మాత్రం. చక్కగా అన్నీ పెట్టారండి, ఏది వేస్ట్ చేయకోకుండా. కంపోస్ట్ తన ఎరువులు అమ్ముతారు కదా, ఇవన్నీ షోయింగ్ ప్లాంట్స్ ఇక్కడ పెట్టారు చూసారా. డెకరేషన్కి హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. ఇది ఎంట్రీ అనమాట. ఇక్కడ కూడా క్రీపర్ పెట్టి నెట్ లాగా తయారు చేసి దానికి శంకు ఎక్కిచ్చారు. ఇవన్నీ ఇక్కడ మళ్ళీ చిలకడ దుంప. ఇక్కడ చైనీస్ వైలెట్ అండి, లైట్ కలర్ ఇది. చైనీస్ వైలెట్లో త్రీ కలర్స్ ఉన్నాయి. చిక్కుడు ఇక్కడ ఎక్కిచ్చారండి. కాకర, ఇవన్నీ ఇండోర్ ప్లాంట్స్. ఇలా వారికి ఏ ఏ విధంగా నచ్చితే ఆ విధంగా పెట్టారండి. ఇవన్నీ కనకాంబరాలు చూసారు ఇక్కడ ఎంత బాగుందో, చిన్ని దేవతలు తిరిగే ప్లేస్ లాగా ఉంది. వాటర్ క్యాబేజ్ ఉంది కదా, అవి పెట్టారు. వాటర్ క్యాబేజ్లో నేను ఈరోజు మూడు రకాలు చూసానండి, చిన్నవి, పెద్దవి, మీడియంవి. చిలక ముక్కు అంటారు కదా, బ్లాసమ్ అంటారు. కొన్ని వాటర్ లిల్లీస్ కూడా పెట్టారు. కనకాంబరాలు మాత్రం చాలా బాగున్నాయండి. అవన్నీ కోస్తే చిన్న పూల జడ మాత్రం తయారవుతుంది. హ్యాంగింగ్ మాత్రం తెగబెట్టారు. మనకు ఆలోచన నుండి చక్కగా కట్ చేసుకుని టైం ఉండి పెట్టుకోవాలే కానీ ఇలా క్రీపర్లా కూడా హ్యాంగ్ చేసుకోవచ్చు. దానిలో పుదీనా అని ఇంకా ఏదైనా సంథింగ్ ఏదైనా వేసుకోవచ్చండి. కాదేది మొక్కలు పెంచడానికి అనర్హం అని అంటారు కదా, అలా పెంచుకోవచ్చు. ఇక్కడ చూసారా జినియా అంటారు కదా, అవి కూడా పెంచారు. చామంతులు కూడా పెంచారు. నేరేడులాగా ఉందండి ఈ ప్లాంట్. అరటి అన్ని బకెట్లోనే టెర్రస్ పైనే ఉంది. వైజయంతి మాల ఇప్పుడే స్టార్ట్ అవుతుంది. మాకు కూడా ఇచ్చారు టూ ప్లాంట్స్. బిళ్ళగన్నేరులో త్రీ ప్లాంట్స్ ఇచ్చారు.
చూసారా, నాకైతే చూస్తూనే ఉండిపోవాలనిపించింది. రిసీవింగ్ కూడా బాగా చేసుకున్నారు. ఎడీనియం అండి, ఎప్పటి నుంచి ఉందో తెలియదు కానీ నాకు బాగా నచ్చేది ఇక్కడండి. అసలు ఈ రౌండ్ టేబుల్ మీద నేను డైలీ చూస్తూనే ఉంటారు. ఆ చూసారా, మెక్సికన్ కొరియాండర్ అండి, కొత్తిమీర స్మెల్ అండి అంతాను. ఇప్పుడు లేటెస్ట్గా సేల్ కూడా పెడుతున్నారు. బంతి ఎక్కువగా పెట్టారు, స్టెమ్ ద్వారా వచ్చినాయి. హైబ్రిడ్ అంటండి, సీడ్స్ ఫామ్ అవ్వంట, వేసినా కూడా రావట్లేదు. మధ్యలో చిన్న కృష్ణయ్య, చిన్ని కృష్ణుడు భలే ఉన్నాడు. అప్పుడు నేను మనం చూసాం కదా లాస్ట్ టైము చిన్ని కృష్ణుని తయారు చేసి పెట్టడము, అదే అనమాట. ఇంతవరకు యూట్యూబ్లో చూడడమే కానీ మనం చూడలేదు కదా. ఇది ఒక షోయింగ్ ప్లాంట్. చక్కగా రిసీవ్ చేసుకున్నారండి, నాకు మాత్రం తెగ నచ్చేశారు. అంజీర ప్లాంట్ చూసారా, ఇది సీజనో కాదో తెలియదు కానీ చెట్టు నిండా అంజూరకాయలు ఉన్నాయి. సపోటా మాత్రం ఒక రెండు మూడు ప్లాంట్ల దాకా పెట్టారు. చక్కగా వారికి తగ్గట్టుగా స్టార్ ఫ్రూట్ వారికి తగ్గట్టుగా ఏం అవసరమో అవి పెట్టుకున్నారు. వంకాయ, టొమాటో ఇట్లాంటివన్నీ పెట్టారు. బాగుంది కదా గార్డెన్ మాత్రం. నేను రెండు మూడు సార్లు రౌండ్ వేసి వచ్చానండి చూడడానికి. చూసిన కొద్దీ చూడాలనిపిస్తుంది. ఇక లాస్ట్ ఎంట్రన్స్ అనమాట. రే రెయిన్ లిల్లీ కలర్ చూసారు ఎంత బాగుందో, చైనీస్ వైలెట్. ఇంకా ఈ కిందకు వచ్చేస్తున్నాం అనమాట. ఈ స్టెప్స్ ఇటు సైడ్ గోడ మీద కొన్ని ప్లాంట్స్ పెట్టారు. ఇదంతా క్రేపరేనండి. మనీ పెట్టి నల్లేరు, మనీ పెట్టి ఏది చేయించుకోకుండా వారికి వారే సొంతంగా తయారు చేసుకున్నారండి. ఇక కిందకు వచ్చేసాము. Thank you. Hi hello friends, ఇది మా బుజ్జి తోట మాధవి అక్క బాల్కనీ గార్డెన్ అండి. ఇక్కడ చూసారా అన్ని ఇండోర్ ప్లాంట్స్ పెట్టారు, ఎంత బాగున్నాయో. ఇక్కడ ఒక చిన్న మినీ గార్డెన్ లాగా చిన్న చిన్న పాట్స్లో చూసారా పెన్సిల్ ప్లాంట్స్ అన్నీ పెట్టారండి. ఇవన్నీ ఆ అక్క స్వయంగా తయారు చేసిన ప్లాస్టిక్ డబ్బాల్లో, కట్ చేసిన డబ్బాల్లో పెట్టారు. ఇది చూసారా స్టోర్ రూమ్. ఇక్కడే ఆవిడ ఎరువులు అవి పెడతారు. కొంచెం వర్క్ జరగటం మూలంగా ఎరువులు కొంచెం బయట వేశారు. ఆ పాట్స్ చూసారు ఎంత బాగున్నాయోనండి. చక్కగా టెన్ రూపీస్ దగ్గర నుంచి ఫార్టీ రూపీస్ దాకా ఉన్నాయి చూడండి. హాయ్ హలో ఫ్రెండ్స్, ఈ ప్లాంట్ ఎక్కడో తెలుసా మీకు? నేను మా బుజ్జి తోట మాధవి అక్క వాళ్ళ ఇంటికి వచ్చానండి. అక్కడండి ఈ ప్లాంట్. చిన్న కప్పులో చూసారా ఎంత చిన్న ప్లాంట్ పెట్టారో. అసలు చూడగానే నాకైతే మాత్రం చాలా ముచ్చటేసిందండి. అసలు ఆవిడ తెలివితేటలకి హ్యాట్సాఫ్ చెప్పాలి. ఎంత బాగా పెట్టారో. ఆవిడ చేతితో ఏది పెట్టినా కూడా భలే బతికేస్తుందండి. చిన్న స్టెమ్ కూడా బతికేస్తుందంట. చూసారా ఎంత బాగుందో, నాకు తెగ నచ్చేసింది. Thank you.